పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ తొంభై నాలుగవ వార్డు వేపగుంట బీసీ కాలనీలో నూతనంగా మంజూరైన ఎన్టీఆర్ భరోసా స్పౌస్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ సొమ్మును అందజేసి పెన్షన్ అందుకున్నప్పుడు డబ్బులు లెక్క సరిచేసుకోవాలని లబ్ధిదారులు పెన్షన్ ప్రక్రియపై సంతృప్తి వ్యక్తం చేస్తూ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన అనకాపల్లి జిల్లా పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారు మరియు ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు నేతలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్. సంవత్సరం దాటిపోయింది. ఎప్పుడు కూడా ఒకటో తారీఖు నాడే యావత్ రాష్ట్రంలో దాదాపు ఇప్పుడు డెబ్బై లక్షల మందికి ఈ పెన్షన్ చేరవేయడం జరిగింది. ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా ఇంటి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క అన్నయ్యకు, ప్రతి ఒక్క అమ్మక అమ్మలకు అందరికీ కూడా పెన్షన్లు ఈ ప్రభుత్వం ఒక గంట కూడా ఆలస్యం లేకుండా, ఒకవేళ ఈరోజు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం ఇంతవరకు ఎక్కడ లేదు. నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు రెండు వందల రూపాయల నుంచి ఇదే కాకుండా ఏదైతే మహిళలకు ఆ రోజు చెప్పిన విధంగా గ్యాస్ సిలిండర్లు, ఆ సిలిండర్లు ఇవ్వడం కార్యక్రమం అయిపోయిన సంవత్సరం అయింది మొదలుపెట్టి. అలాగే పెన్షన్స్, విద్యా దీవెన, కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి, కొన్ని చోట్ల ఒక కుటుంబంలో ఆరు మంది పిల్లలు, ఐదు మంది పిల్లలు ఉండే దగ్గర కూడా వారికి కూడా అందరికీ ఐదు మందికి, ఆరు మందికి, నలుగురు, ముగ్గురు, ఇద్దరు ఎంతమంది ఉంటే అంతమందికి ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు అందరికీ ఇవ్వడం జరిగింది. రేపు మళ్ళీ రైతు బంధు కూడా.
జీటీవీ వెళ్ళిపోయింది వెనక్కి.
ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో జరిగిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్కు ముందు ఏదైతే మేము అందరం కలిపి ప్రజలకు వాగ్దానం చేసాం, ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టు అవన్నీ నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నాం.
జీటీవీ.
మరి మాకు ఇప్పుడు కూడా ఆనందం ఏంటంటే, ఆయన ఢిల్లీ నుంచి వచ్చినా మేము ఇక్కడి నుంచి వచ్చినా పేద ప్రజలను ఆదుకునే కార్యక్రమంలో ముందుండాలి, మా చేతుల మీదుగా మంచి జరగాలన్న మహా సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. మరి ఈరోజు కొత్త పెన్షన్లు నూట నలభై రెండు ఈ వార్డులో మాకున్న ఈ తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు వార్డుల్లో నూట నలభై రెండు కొత్త పెన్షన్లు. గతంలో తొంభై ఏడు ఎనభై ఒకటి పెన్షన్లు ఉన్నాయి, ఇప్పుడు నూట నలభై రెండు యాడ్ అయ్యాయి. మేము మా కార్పొరేటర్లకు కానీ మా గ్రా మా వార్డు అధ్యక్షులకు కానీ మా అధికారులకు కానీ ఎప్పుడూ చెబుతా ఉన్నాం, అర్హత ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మిగలకూడదండి. పెన్షన్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, రేషన్ కార్డు అవ్వచ్చు, ఇతరత్ర ఏదైనా కూడా అర్హత ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా బయట మిగలకూడదని చెబుతా ఉన్నాం. తప్పకుండా ఇంకెవరన్నా మిగిలిపోయినా కూడా ఈ నెల రోజుల లోపు వాళ్ళను కూడా చేరుస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నమాట ప్రకారం మేము ఇచ్చిన సూపర్ సిక్స్లో ఆల్రెడీ ఐదు అమలుకు నోచుకున్నాయి. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఎంపీ గారు పూర్తిగా లెక్కలతో సహా వివరించారు కాబట్టి పేద ప్రజలలో నవ్వు, పేద ప్రజలకు ఇలాంటి కార్యక్రమం ఇస్తున్నప్పుడు మేము కూడా ఆనందిస్తుంటాం. ఎందుకంటే పది మందికి ఉపయోగపడే కార్యక్రమం మా ప్రభుత్వం చేస్తుందన్న ఆనందంతో చేస్తుంటాం. అందరికీ కూడా ఈరోజు పెన్షన్లు అందుకున్న అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తామని మాట ఇస్తాం.
సార్, మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తారు. మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు కదా సార్.
ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు.
ఒక్కో కార్యక్రమం.
మిగతా కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి కూడా అవి కూడా ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఇండస్ట్రియల్గా అన్ని ముఖ్యమంత్రి గారు అన్ని కార్యక్రమాలు కూడా తప్పకుండా అమలు.